స్వామి దేవత యథాశక్తి రజత బిల్వార్చనం స్వర్ణ పుష్పార్చనమహం కరిష్యే. అమ్మ అందరూ కూడా విశేషమైన కార్తీక పౌర్ణమి, అందున శుక్రవారము, ఏ జన్మ పుణ్యమో బంగారు స్వర్ణలింగం మనందరికీ దర్శనమిస్తోంది. ఆ స్వామివారికి రజత బిల్వదళములు, వెండి బిల్వదళములతో బంగారు పుష్పములతో స్వామివారికి పూజ జరగబోతోంది. మీరందరూ కూడా మీ ముందున్న స్వామివారి విగ్రహాలపైన పుష్పార్చన జరుపుతూ ఆ పరమేశ్వరుని స్మరణ చేస్తూ ఉండండి. తత్సంకల్పం జరుగుతోంది. ఒక్కసారి నమస్కారం పెట్టి మనస్సులో మీ గోత్రము, మీ ఇంటి పేరును తలుచుకోండి. గోత్రోద్భవస్య వంశోద్భవస్య, వివాహమైన వాళ్ళు భర్త పేరును స్మరణ చేసుకోండి. నామధేయస్య ధర్మపత్ని, భార్య పేరును తలుచుకోండి. ధర్మపత్ని సమేతస్య, మీ సంతానం పిల్లల పేర్లను ఒక్కసారి తలుచుకోండి. తత్కుమారస్య కుమార్యాః, మమ సహకుటుంబం అనుకోండి. సహకుటుంబానాం అస్మిన్ దేశే భారతదేశే అస్మిన్ రాష్ట్రే పట్టణే భాగ్యనగరే స్థితానాం సర్వేషాం భక్తజనానాం నానాగోత్రానాం నానానామధేయానాం సహకుటుంబానాం లోక కళ్యాణార్థం. రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి అందరూ సంకల్పం చెప్పండి. ఓం మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ కోటిలింగేశ్వర స్వర్ణలింగేశ్వర.